కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో తుమ్మిడిహెట్టి ప్రాజెక్టుకు జీవం పోస్తుందా? హస్తం పార్టీ వైఎస్ పాలనలో భూమి పూజ చేసిన kcr సర్కారు వదిలేసిన ప్రాజెక్టులో కదలికొస్తుందా? సీఎం రేవంత్ హామీతో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు మోక్షం లభించబోతుందా? ఇంతకీ ఆ ప్రాజెక్ట్ ఎక్కడా? దాని వెనుకున్న చరిత్ర ఏంటి? గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వదిలేసిన అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పురుడు పోసుకునేది ఎప్పుడు?
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం తుమ్మిడిహెట్టి గ్రామం వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మించాలని సీఎం వైఎస్ టైంలో నిర్ణయించారు. కాంగ్రెస్ పాలనలో భూమి పూజ కూడా చేశారు. సిర్పూర్, ఆసిఫాబాద్, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాల్లోని పదహారు లక్షల నలభై వేల ఎకరాలకు సాగునీరు అందించవచ్చు. చేవెళ్ల వరకు ప్రాణహిత జలాలను తరలించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆనాడు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల అంచనా వ్యయంతో నూట అరవై టీఎంసీల సామర్థ్యంతో నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. కుమరం భీం జిల్లాలో ప్రవహించే ప్రాణహిత నదిపై బ్యారేజీ నిర్మించి నీటిని తరలించాలని సంకల్పించారు. తెలంగాణ వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాణహిత చేవెళ్లను పక్కన పెట్టింది. నాలుగు ప్యాకేజీల్లో సుమారు ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లతో చేపట్టిన పనులను నిలిపివేసింది. కాంట్రాక్టర్లు కూడా టన్నెల్ ఏర్పాటు చేసిన భారీ ఇనుప పైపుల్ని వెనక్కి తీసుకున్నారు. మహారాష్ట్ర భూముల ముంపు వంకతో తుమ్మిడిహెట్టి వద్ద కాకుండా దిగువన ఉన్న కాళేశ్వరం వద్ద ప్రాజెక్టు నిర్మించారు. దీంతో వందల కోట్లతో చేపట్టిన పనులు పనికి రాకుండా పోయాయి. ఇప్పుడు కాళేశ్వరంలో భాగంగా చేపట్టిన బ్యారేజీలు కూడా కుంగిపోవడంతో అనుమానాలు మొదలయ్యాయి. ఈ ప్రాజెక్టు కూడా సురక్షితం కాదని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుండటంతో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును ముందుకు తెస్తోంది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుపై ఇప్పటికే మహారాష్ట్రతో ఒప్పందం ఉంది. ఇక కొత్తగా డిపిఆర్ సిద్ధం చేసి ప్రాజెక్టు అనుమతులు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. మార్పులు చేర్పులకు సంబంధించి ఎనిమిది వేల కోట్ల దాకా ఖర్చవుతుందని అంచనా. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు లక్షల ఎకరాలకు సాగునీరుతో పాటు తుమ్మిడిహెట్టి నుంచి గ్రావిటీతో డెబ్బై ఒక్క కిలోమీటర్ల దాకా నీళ్లు వచ్చే అవకాశం ఉంది. మైలారం వద్ద చిన్న లిఫ్ట్ ఏర్పాటు చేసి ఎల్లంపల్లిలోకి నీటిని ఎత్తిపోయడంతో విద్యుత్ బిల్లుల భారం కూడా తగ్గుతుంది. తక్కువ ఖర్చుతో రైతులకు సాగునీరందించే వెసులుబాటు కలుగుతుంది. రైతు రుణమాఫీ సందర్భంగా ఈ ప్రాజెక్టుపై సీఎం రేవంత్ స్పందించడంతో రైతుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. ఆదిలాబాద్ జిల్లాలోని తాంసీ మండలం మత్తడివాగు ప్రాజెక్టు ప్రస్తావనకొచ్చింది. ఈ ప్రాజెక్టు సైతం కాంగ్రెస్ ప్రభుత్వమే నిర్మించింది. అప్పటి నుంచి ఆయకట్టుకు నీరందించడంతో పాటు పెండింగ్ పనులు కూడా పూర్తి చేస్తామనడంతో రైతుల్లో ఆశలు రేకెత్తుతున్నాయి.